రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతూ కురవి మండలం కేంద్రంలో రైతు సహదేవ్ కన్నీటి దీక్ష మూడవ రోజుకు చేరుకుంది. ఈ దీక్షకు సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి, మండల కార్యదర్శి కన్నం రాజన్న, కురవి గ్రామ కార్యదర్శి తురుక రమేష్ సమ్మన్నలు సంఘీభావం తెలిపారు.
లోపల కేతమల్లి సహదేవ్ అనేటువంటి తట్టిపల్లి రైతు రెండు లక్షల రుణమాఫీ అని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా రెండు లక్షలకు పైన ఉన్నటువంటి వాళ్ళ దేవుడికి కానీ రెండు లక్షల వరకైనా రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా అనేక రకాలైనటువంటి సాంకేతిక కారణాలు చూపించి మాఫీ చేయకపోవడం అనేది ఇది చేతగానితనం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలను కనుక చూసినట్టయితే లబ్ధిదారుల సంఖ్య ఎంత తక్కువగా ఉంటే అంత సేఫ్టీ అనేటువంటి ఒక దివాలా కోరు విధానాన్ని అవలంబిస్తున్నాయి. గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆనవాయితీనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుంది. గతం లోపల కేసీఆర్ కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాల లోపల లాస్ట్ సంవత్సరం లోపల ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చేసుకుంటా అనేక మంది రైతులకు కూడా ఆయన కూడా రుణమాఫీ చేయలేదు. ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నప్పుడు బేషరతుగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి చేసిండు, అప్పుడు ఎలాంటి సమస్య లేకుండా ప్రతి రైతుకు కూడా లక్ష రూపాయల రుణమాఫీ జరిగింది. కానీ ఇప్పుడు కూడా అలా జరగకుండా సాంకేతిక సమస్య అంటారు. మరి ఆ సమస్యలకు పరిష్కారం ఎవరు చూపించాలి? బ్యాంకు దగ్గరికి పోతే బ్యాంకు వాడేమో నాకు తెలియదు అంటాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతేనేమో నాకు తెలియదు అంటాడు. మరి ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపే యంత్రాంగాన్ని చూపకపోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దివాలా కోరు విధానం. రైతులు ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఎవరు సమాధానం చెప్తారు, ఏ సమస్య ఉందో దానికి రీజన్ చెప్పాల్సిన బాధ్యత. ఏ చిన్న సమస్య ఉన్నా మనకు నీకు కాలేదు అంటే నీ పేరు తప్పుందా, నీ ఊరు తప్పుందా, నీకు రేషన్ కార్డు లేదా అనేటువంటి దాన్ని మెన్షన్ చేయాల్సినటువంటి కనీస బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అలాంటిది మెన్షన్ చేయకుండా ఎవరికి చెప్పాలో అగమ్య గోచరంగా మంత్రులు మాత్రం ఇస్తున్న స్టేట్మెంట్లు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినా చేసినా అంటారు. ఇట్లాంటి రైతులే కాదు, అనేక మంది రైతులు, మూగ రైతులు, నోరు లేనటువంటి వాళ్ళు ఎక్కడ చెప్పుకోవాలన్నో ఏం చేయాలన్నటువంటి ఒక దిక్కు తోచని స్థితి లోపల ఉన్నారు. కాబట్టి మేము సిపిఐ పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు రెండు లక్షల లోపున్నటువంటి రైతులకు ఎందుకు రుణమాఫీ కాలేదో కారణాన్ని మెన్షన్ చేయాలని, ఆ కారణాన్ని చెప్పడానికి ప్రతి మండల కేంద్రం లోపల మీరు వ్యవసాయ అధికారిని పెడతారా లేదా బ్యాంకుని పెడతారా, ఎవరినైనా ఒక యంత్రాంగాన్ని పెట్టి మీకు ఈ కారణం ఉంది కాబట్టి మీకు రుణమాఫీ చేయటం లేదు, మీకు రెండు లక్షల పైన ఉంది కాబట్టి మేము చేయటం లేదు, మీకు ఎనభై వేలు ఉందిగా, మీ నాన్నకు ఎనభై వేలు ఉంది, మీ కొడుకు ఎనభై వేలు ఉంది కాబట్టి రెండు లక్షలకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మేము చేయటం లేదు, తెల్ల రేషన్ కార్డు లేదు కాబట్టి చేయటం లేనటువంటి కారణాలను మీరు చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. రెండు లక్షల వరకు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వాళ్ళ ఖాతాలలో మీరు జమ చేయాలి. జమ చేయకపోతే కమ్యూనిస్టు పార్టీగా కూడా అనేక సార్లు చెప్పినాం, మేము రాబోయే రోజుల లోపల కూడా రైతాంగం తరపున పోరాటాలు కొనసాగిస్తామని. సహదేవు లాంటి రైతులే కాదు, ఎవరు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ కమ్యూనిస్టులు మిత్రపక్షాలు అనేది ఏ ఉండదు. ప్రజలకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కమ్యూనిస్టు పార్టీ వాళ్ళ తరపున గలమెత్తుతూ ఉంటది, మాట్లాడుతూ ఉంటది. ఈ సందర్భంగా కూడా సహదేవ్కు సంపూర్ణమైనటువంటి మద్దతు సిపిఐ పార్టీ తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.